ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా సహాయకుడిగా ఉండులాగున, మనం నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును సఫలపరచులాగున, ఎన్నో సంవత్సరాల నుంచి జరగని కార్యాలను కూడా మన మన జీవితంలో ఈరోజు జరిగించులాగున, ఆ కార్యములన్నీ సఫలపరచులాగున దేవుని సన్నిధిలో పాదాల దగ్గర మరి మొరపెడదామండి. ప్రతి ఉదయం మనం లేవగానే ఆయన యొక్క మరి కంఠస్వరం, మన యొక్క కంఠస్వరం తండ్రితో మొదటిగా మాట్లాడిన తర్వాతే మనం ఎవరితోనైనా మాట్లాడాలి. ఇప్పుడు మన పనులన్నీ చేసుకోవాలండి. దేవుని సన్నిధిలో మొదటిగా మనం మొరపెట్టేవారిగా, మరి ఆయన పాదముల దగ్గర కన్నీరు విడిచేవారిగా జీవించదాం. అదే రీతిగానండి ఈరోజు మనతో దేవుడు మాట్లాడుచున్న మాట ఏమనగా, మరి కీర్తనలు ఒకటి మూడో వచనం ద్వారా మనతో మాట్లాడుచున్నాడండి. అతడు నీటి కాలువల ఎరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనిదంతయు సఫలమగును. తండ్రి మనతో మాట్లాడుచున్నాడండి. నీళ్లు నీటి కాలువల ఎడల ఉన్న మొక్కలు ఎలా ఉంటాయండి? నీళ్లున్నంతసేపు కూడా అవి చాలా శ్రేష్టముగా మరి ఎదుగుచు, అభివృద్ధి పరుచు, చాలా మరి పచ్చగా అలా ఉంటూ మరి ఎంతో ఫలించేదిగా ఉంటుంది. కానీ ఒక నీటి ఒక నీటి వాగు తగ్గిపోయిన తర్వాత వా ఆ యొక్క వాటర్ లేనప్పుడు ఏమవుతుందంటే మొక్క సారం తగ్గిపోతుంది, అది వాడిపోతుంది. మరి అలా వాడిపోకుండా మన తండ్రి ఏం చేస్తాడు? మనల్ని నీటి కాలువ నాటబడిన చెట్టు వలె ఆకు ఆకువాడక తన కాలమందు ఫలించే చెట్టు వలె మనల్ని ప్రతిరోజు కూడా మరి దేవుడు మన మరి ఆ దేవుని హత్తుకొని జీవించినట్లయితే మనకి దేవుడు అట్టి యొక్క జీవితాన్ని అనుగ్రహిస్తాడండి. అలా ఉండాలంటే మన పైనున్న వచనాలు చూసుకుంటే దేవుడు మనం ఎలా ఉండకూడదో కూడా చెప్పారు. మరి దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దన్నాడు, పాపుల మార్గంలో నిలవద్దన్నాడు, అపహాసకులు కూర్చుండి చోటున కూర్చుండొద్దన్నాడు. మరి ఆయన యొక్క ధర్మశాస్త్రం అనుసరించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడండి. మనం దేవుడు చెప్పిన విషయాలన్నీ కూడా మరి ఆయన చెప్పిన ప్రకారం మన ఆయన చేసినట్లయితే మరి ఆయన నీటి కాలువల ఎరన నాటబడిన మరి ఆకువాడక తన కాలముందు చెట్టిచ్చు ఫ చెట్టు ఇచ్చు ఫలము వృక్షములు ఎలా అయితే ఫలించి అభివృద్ధి చెందుతాయో అలాగున తండ్రి మన ఎడల చేస్తాడండి. గాలి చెదరపోయే కొట్టు పొట్టు వలె ఉండకూడదు. గట్టి విత్తనములు కొంచెమైనను అవి దేవుని సన్నిధికి చేరతాయండి. పొట్టు వలె ఎగిరిపోయి మరి దేవుని రాజ్యానికి చేరలేని స్థితిలో మరి మనం ఉండకూడదండి. మనం దేవుని సన్నిధిలో గట్టి విత్తనముల వలె మరి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునే విత్తనముల వలె ఉన్నామా లేదా అనేది కూడా మనల్ని పరిశీలన చేసుకోవాలండి. ఎందుకంటే మరి గట్టి విత్తనములు శ్రేష్టమైనవిగా మరి ఎంచబడినవి, గాలికి ఎగిరిపోయిన పొట్టు మరి ఎందుకు పనికిరావు కదండి. ఈ లోకంలో పడిపోయినట్లే అవి మరి లోకాశల వైపు మన హృదయములు వెళ్ళుచున్నాయా లేదా అని కూడా మనలో మనం న్యాయ విమర్శ చేసుకోవాలండి. మరి నీతిమంతుల సభలో పాపులు ఎవ్వరూ నిలువనని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గమును అది నాశనమునకు నడుపుతుందండి. మనం నీతిమంతుల మార్గమును అనుసరించి నడిచినట్లయితే మన యొక్క మార్గములు కూడా మరి మరి దేవుడు సరి అయిన మార్గాలను ఎంచుతాడండి. దుష్టుల మార్గములు ఈ లోక సంబంధమైన వారి మీద ఆధారపడుచు, ఈ లోకంలో ఉన్న వారి చుట్టూ తిరుగుచు, మనం వారేమైనా సహాయం చేస్తారేమో, లేకపోతే నా బంధువులు ఏమైనా సహాయం చేస్తారేమో, నాకు రక్త సంబంధులకు ఎవరైనా సహాయం చేస్తారేమో, నా స్నేహితులు సహాయం చేస్తారేమోనని ఇరుగు పొరుగు వారితో మరి నా అలాగా మనం అడగకుండా సహాయం మన తండ్రి అయిన యేసయ్యను అనుసరించి మరి నీతి మార్గంలో నడుస్తూ నీతి కలిగిన వారితో సహవాసం చేస్తూ మరి మనం జీవించినట్లయితే మన యొక్క మార్గములు కూడా తొట్టుడిల్లిపోకుండా సరి అయిన మార్గంలో మరి నడిపించి సరి అయిన నిర్ణయాలు తీసుకునేది శక్తిని మనకిస్తాడండి. అది మన బిడ్డల విషయం కావచ్చు, బిడ్డల భవిష్యత్తు, వారి స్టడీస్, వారి వివాహాల గురించి, కుటుంబం బాధ్యత, భారం అంతయు కూడా మన తండ్రి అయిన యేసయ్య మీద మోపాలండి. అలా మోపినప్పుడు మాత్రమే మనకు కొంత ప్రశాంతమయంగా దేవుని సన్నిధిలో మా తండ్రి నా పక్షాన కార్యం చేస్తాడని విశ్వాసంతో అడిగినప్పుడు మనకు నెమ్మదినిచ్చే తండ్రి, ఆదరణ కలిగించే తండ్రి మనకు తోడుగా ఉన్నాడండి. ఎవ్వరు చింతించొద్దు, ఎవ్వరు బాధపడొద్దు. మన తండ్రి మన పక్షాన కార్యం తప్పకుండా చేస్తాడండి. తన తన యొక్క బిడ్డలను ఎన్నడూనూ చేయి విడవని తండ్రి మనకి మనం నోరు తెరిచి అడగటమేనండి. మనకు సహాయం చేయగలిగిన తండ్రి ఉన్నాడు. మన జీవితాల్లో ఎన్నో అద్భుతాలు చేశారండి. నిరుత్సాహం ఉన్న స్థితిలో మన తండ్రి చేసిన అద్భుతాలను జ్ఞాపకం చేసుకోండి. ఎందుకు మనం నిరుత్సాహపడాలి? నా తండ్రి నా జీవితంలో ఈ పక్షాన కార్యం చేశాడే, మరి మరణకరమైన స్థితిలో రోడ్డు యాక్సిడెంట్లో నన్ను బ్రతికించాడే, నేను చనిపోదాం అనుకున్న స్థితిలో నా ఆలోచన మార్చి నా బిడ్డలకు తల్లిగా తండ్రిగా నిలబెట్టాడని చెప్పి మనం ప్రతి విషయం అండి, ఎన్ని అద్భుతాలండి మన జీవితంలో. మనం బతికి ఉన్నామంటే కేవలం కృప వల్ల అండి. ఈ ఉదయంనే లేచి మరలా మరి దేవుని సన్నిధిలో మరి మొరపెట్టామంటే కూడా తండ్రి కృప వల్లనండి. ఎవ్వరు కూడా ఏ విషయంలో నిరుత్సాహపడకుండా మరి దేవుని సన్నిధిలో మొరపెట్టి ఆయన వాక్యానుసారమైన జీవితంలో మరి ఆయన ధర్మశాస్త్రం అనుసరించు ధన్యులనుగా మనం దేవుడు మన ఎడల కార్యాలు జరిగించే తండ్రి ఉండగా మనం చింతించకుండా మరి ఆయన సన్నిధిలో మొరపెడదామండి. నా వీడియోస్ని మీరందరూ ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. మీరందరూ కూడా మరి మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు లైక్ చేయండి అండి. లైక్ చేయకపోతే వీడియో ఎవరికి రీచ్ అవ్వదంట. మరి అనేక మంది ఈ యొక్క ప్రార్థనలు ఉపయోగపడాలని, వారి కుటుంబాల్లో సంతోషమును సమాధానమును తీసుకురావాలనే ఆసక్తితో మరి దేవుని సన్నిధిలో మొరపెట్టుచున్నాను. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. చివరి వరకు కూడా ప్రార్థనలో ఏకీభవించి తండ్రి దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని, వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం. మరి ప్రతి ఒక్కరు కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయవు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. వేకువనే నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టడానికి మీరు మాకు సహాయం చేస్తున్న దేవాతి దేవుడవు, స్తుతుల మీద ఆసీనుడవు, సింహాసనసీనుడవు నాయన.
ఏమిచ్చి నీ సన్నిధిలో రుణము తీర్చగలం ప్రభా? ఎందుకు పనికిరాని వారము ప్రభా. నీ సన్నిధిలో మమ్మల్ని శ్రేష్టమైన బిడ్డలుగా, ప్రత్యేకించబడిన బిడ్డలుగా మమ్మల్ని సజీవులుగా భద్రపరిచావయ్యా. మా ప్రియ బిడ్డలను మమ్ములను నా తండ్రి సజీవులుగా లేపినందుకు, ఉదయమున మా కంఠస్వరముతో నిన్ను స్తుతించడానికి సహాయం చేసిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులయ్యా. ఈ రోజంతా మీ కనుదృష్టి భద్రత కాపుదల మా మీద ఉంచి నడిపిస్తారని నమ్ముచున్నామయ్యా. ఈ రోజు మీరు మాకు వాగ్దానం ఇచ్చి ఉన్నారయ్యా. నీటి కాలువల ఎరల నాటబడిన నా తండ్రి వృక్షము వలె ఫలించి అభివృద్ధి చెందే నా తండ్రి మా జీవితాలు కావాలి ప్రభా. నా తండ్రి వాడుబారిన నా తండ్రి పువ్వు వలె రాలిపోయే పువ్వు వలె కాదు నా తండ్రి మా జీవితము నాయన. నా తండ్రి ఫలించి అభివృద్ధి చెందే నా తండ్రి వృక్షము వలె మమ్మల్ని అభివృద్ధి పరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ సన్నిధిలో ప్రభా ఒదిగి నా తండ్రి ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీ ధర్మశాస్త్రాన్ని అనుసరించటం మాకు నేర్పించండి అయ్యా. దీవారాత్రములు నీ సన్నిధిలో ధ్యానించటం మాకు నేర్పించండి. వారు ధన్యులని మాట్లాడుచున్నారయ్యా. ఈ లోకంలో నాయన దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దన్నావు, పాపుల మార్గమున నిలవద్దన్నావు ప్రభా, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండొద్దన్నావు ప్రభా. మేము ఇవన్నీ కూడా ఏమి చేస్తున్నాం, ఏం చేయట్లేదని మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవిస్తుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని దయచేయండి నాయన. మమ్మలను నీతి మార్గములో నడిపించగలిగిన సహాయకుడు నీవై ఉన్నావు ప్రభా. మాకు తెలుపండి ప్రభా, దుష్టుల మార్గం ఏమిటని ప్రభా, నీతిమంతుల మార్గం ఏమిటని ప్రభా మాకు తెలియపరచగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. ఈ లోకములో మేము పడిపోకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరిచి వేరుపరిచి దేవుడు నీవై ఉన్నావు నాయన. మమ్ములను నా తండ్రి ఎంచుకున్నావు కాబట్టి నీ యొక్క రక్షణ సువార్త మా దాకా చేరింది ప్రభా. మేము మారు మనసు రక్షణ బాప్తీసం ద్వారా నీ వారసులకు మమ్మల్ని సిద్ధపాటు చేసుకున్నావు. మా పట్ల నీ ఉద్దేశాలు వేరుగా ఉంటాయి, మా పట్ల నీ ప్రణాళికలు వేరుగా ఉంటాయి నాయన. అవి నీ చిత్తమేమిటో గ్రహించుకోగల మార్గములను మన తండ్రి గ్రహింపగలిగిన ఆలోచన శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఎవరైతే ఈ రోజు నీ సన్నిధిలో ఏ విషయం గురించి చింతిస్తున్నారు, ఏ విషయం గురించి బాధపడుచున్నారు, నా పరిస్థితి ఎండిపోయిన మూడుబారిపోయిన వృక్షము వలె ఉందని బాధపడుచున్నారు, మరలా నూతనంగా వారి చిగురు పెట్టు వలె నా తండ్రి సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. చిగురించి నా తండ్రి అనేక వృక్షములో నా తండ్రి ఫలమిచ్చు నా తండ్రి వృక్షము వలె దాన్ని సిద్ధపరచగలిగిన తండ్రి నీకు వందనాలు నాయనా. నా తండ్రి సహాయం తెచ్చి సారవంతమైన నా తండ్రి నీటి కాలువలను నాటబడిన వృక్షం వలె మమ్మల్ని ఎదుగునట్లు సహాయం దయచేయండి ప్రభా. మా జీవితం ఏమైనా నిశ్చితి చింతిస్తూ ఉన్నారేమో, వారి పక్షాన కార్యము జరిగించండి. మీరే సహాయకుడిగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్న ఈ రోజు ఏ బిడ్డలు ఏ యొక్క తలంపులతో, ఏ ఆలోచనలతో, ఏ ఉద్దేశాలతో నీ సన్నిధిలో కనిపెట్టుచు మొరపెట్టుచున్నారో వారి ఆలోచనలన్నీ మీరు సఫలపరచండి. ఏ బిడ్డలు బలహీనతలతో బాధపడుచున్నారో వారి బలాన్నిచ్చి ప్రోక్షింపచేయండి. వారికి ఆరోగ్యాన్ని దీర్ఘాయువును దయచేయండి అయ్యా. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో అనేక మంది బిడ్డలు బలహీనలు అయిపోతున్నారు, వారందరినీ ముట్టండి, స్వస్థపరచండి నాయన. నా తండ్రి హాస్పిటల్కి వెలుచున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి.
మంచి రిపోర్ట్స్ ని మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన నీకు వందనాలు. డెలివరీకి వెళ్ళిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో, తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి నాయన. డెలివరీ అయిన వారిని జ్ఞాపకం చేసుకో. బిడ్డలకు పాలు ఇచ్చే విషయంలో నా తండ్రి ఆ బిడ్డలు అత్యాసక్తి కలిగిన ఆయన శ్రద్ధతో నా తండ్రి నాయన బాధ్యతగా బిడ్డలను పెంచుకోగల శక్తిని అనుగ్రహించండి. చిన్న దశ నుంచి ఒగ్గపాల వయసు నుంచి నీ ప్రేమను బిడ్డలకు రుచి చూపించగల తల్లులుగా బిడ్డలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి పావని కుమారుడి విషయం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న చిన్న బిడ్డ ప్రభా నా తండ్రి ఆ బ్రెయిన్ ఎదగట్లేదు అంటున్నారు, ఉమ్ము నీరు తాగారంటున్నారు, ఇన్ఫెక్షన్ వచ్చిందని ప్రభా రకరకాలైన వార్తలు మేము తండ్రి ఆ చిన్నారి బిడ్డ ద్వారా మేము వింటున్నామయ్యా. నా తండ్రి ఆ యొక్క నా తండ్రి చిన్న బిడ్డను ముట్టండి నాయన, స్వస్థపరచండి నా తండ్రి. ఆయన నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ఆ బిడ్డను ముట్టండి నాయన. ఏ యొక్క లోపం ఉన్నదో మాకు తెలియదు కానీ ప్రభా ఆ లోపాన్ని సరిచేసి నాయన శ్రేష్టమైన బిడ్డగా బిడ్డలు పొందుకున్నట్టుకు సహాయం దయచేయమని కోరుచున్న. ఎంతమంది చిన్నారి బిడ్డలు నాయన బాక్సుల్లో ఉన్నారో వారందరినీ ముట్టండి నాయన. తన తల్లి ఒడిలో క్షేమంగా చేరుటకు సహాయం దయచేయండి నాయన. నెలలు తక్కువగా రోజులు తక్కువగా ప్రభా నా తండ్రి కామెర్లని ప్రభా నా తండ్రి ఉమ్ము నీరు తాగారని ప్రభా నాయన, నాయన బ్రెయిన్ ఫంక్షన్ సరిగా లేదని ప్రభా, లివర్ ఫంక్షన్ సరిగా లేదని ఆయా రకాల బలహీనతలతో ప్రభా చిన్నారి బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా నా తండ్రి. అట్టి బిడ్డలు ముట్టండి నాయన, స్వస్థపరచండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. గర్భఫలం లేని వారి కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, ఒకటి బహుమానాన్ని ప్రతి బిడ్డలు కూడా పొందుకున్నటకు సహాయం దయచేయండి నాయన. ఒక నియమము కలిగి ఒక నిబంధన కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం వారికి నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నా తండ్రి సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. అన్న ప్రార్థన ఆలకించిన దేవుడు, జకర్యాయల జీవిత ప్రార్థన ఆలకించిన దేవుడు నీవే ఉండగా వారి పక్షాన కార్యం చేసి నడిపించండి. ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. ఏ బిడ్డలకు ఏ అవసరత ఉన్నదో తీర్చండి ప్రభా. ఉద్యోగములు లేక ఎంతో మంది బిడ్డలు బాధపడుచున్నారు, వారి పక్షాన కార్యము దయచేయండి. ఇంటర్వ్యూస్ లో సెలెక్ట్ అవ్వాలయ్యా, ఆ బిడ్డల పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నాం. నూతన కార్యమును నా తండ్రి వారి జీవితంలో జరిగించుటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధపడుచున్నారు, బిడ్డలను జ్ఞాపకం చేసుకుని అనేక సీట్ల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారు, జాయిన్ అయిన వారు ఉన్నారు. అక్కడ చదువన్నీ సెట్ అవుటకు, అక్కడ నా తండ్రి లాంగ్వేజెస్ అన్ని అర్థం అవుటకు నాయన ఆ అన్నిటిలో కూడా మీరు ఆ బిడ్డలను దీర్ఘాయుష్మంతులుగా సిద్ధపరచమని కోరుచున్నాం. ప్రతి విధమైన అవసరత తీర్చండి నాయన. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యము జరిగించండి ప్రభా. సాటి అయిన సహకారులను మీరు సిద్ధపరచండి. ఏ బిడ్డకి ఏ అవసరత అవసరమైనదో ప్రభా నాటి బిడ్డలను మీరు సిద్ధపరచమని కోరుచున్న. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల కొరకు నా తండ్రి అనేక విజ్ఞాపన ప్రార్థనలు నీ సన్నిధిలో చేయగల తల్లులుగా మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నాయన.
నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకుని నడి వయసు వారి కుటుంబ భారము వారి మీద మోపి ఉన్నది నాయన. వారి నాయన బిడ్డల స్కూల్ ఫీజులని, బిడ్డల స్టడీస్ అని, వారి బుక్స్ అని ప్రభా నా తండ్రి నాయన కుటుంబానికి కావలసిన ప్రతి అవసరతను గురించి నాయన భారము కలిగి శ్రమపడుచున్న వారు ఉన్నారు. వారి కష్టార్జితమును దీవించి ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. దుష్టుడు మా యొక్క కష్టార్జితమును దొంగిలించకుండానట్లు సహాయము దయచేయమని కోరుచున్న ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానమునిచ్చి వాడవు నీవే ఎన్నో. ఏ కుటుంబంలో సమాధానము లేదు, ఏ కుటుంబంలో ఇరుకుతో ఇబ్బందితో బాధపడుచున్నారు, బిడ్డల ద్వారా నా తండ్రి మాట వెనక బాధపడుచున్నారు. బిడ్డల్ని సరి అయిన మార్గంలో నా తండ్రి నడిపించగలిగిన తల్లులుగా మమ్మల్ని తండ్రులుగా సిద్ధపరచండి ప్రభా. నీకు వందనాలు నా తండ్రి. యవనస్తుల గురించి ప్రార్థన చేస్తున్న యవన కాలంలో లోకవాసుల వైపు వారి నా తండ్రి పడిపోకూడదు, వాడి హృదయంలో నీ వాక్యాన్ని నిలకడగా ఉంచమని కోరుచున్నామయ్యా. మీరే సహాయము దయచేయండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని రోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు చేసుకుంటున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యము మీరే జరిగించి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. ఈ వాగ్దానాన్ని ప్రతి బిడ్డలు స్వతంత్రించుకునేలాగున సహాయం దయచేయండి. ఈ రోజు నా తండ్రి ఎన్నో సంవత్సరాల నుంచి జరగని కార్యాలు కూడా వారి ఎడల జరిగినట్లు సహాయం దయచేయండి. అవి కోర్టు కేసులు ఏమైనప్పటికీ నా తండ్రి, ఏ ఇరుకులు ఇబ్బందులు నాయన పోలీస్ స్టేషన్ కేసులు అయినప్పటికీ కూడా అన్నిట్లో వరకు న్యాయం జరిగినట్లు సహాయం దయచేసి నడిపించమని కోరుచున్న మీరే సహాయకుడిగా, దాని సహాయరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండండి. ఈ ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ఏ బిడ్డలు ఏ పనులు గుండా, ప్రయత్నాలు గుండా దూర ప్రాంత ప్రయాణమే వెళ్ళుచున్నారేమో, ఆ ప్రయాణాలన్నింటిలో కూడా మీరే సఫలపరిచి సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తారంటూ నమ్ముచు నాయన ఎందుకు పనికిరాని యోగ్యత లేని వారి మమ్మల్ని మమ్మలను దయతో క్షమించి నీ పాదం దగ్గర మొరపెట్టుచుండగా అడిగిన విన్నపాలన్నీ మీరు మాకు అనుగ్రహించరని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.